విందు 4వ తరగతి తెలుగు.
పేరు నక్షత్రం. నాకు ముగ్గురు కొడుకులు. మొదటి కొడుకు సూర్యుడు, రెండో కొడుకు చంద్రుడు, మూడో కొడుకు వాయువు.
అమ్మా అమ్మా, మేము పెళ్ళికి వెళ్తున్నామమ్మా.
అమ్మా, మేము పెళ్ళికి వెళ్తున్నామమ్మా. సరేనైనా, జాగ్రత్త వెళ్ళిరండి. సరే అమ్మా, బాయ్.
సరే అమ్మా, బాయ్. ఏ సూర్యుడు వాయువు చూడండి, మన చెల్లి ఎన్ని రకాలు చేసిందో. సరే తినడం మొదలు పెడతాం రండి. ఆహా, ఎంత భోజనం, ఎంతెంత భోజనం. అయ్యో, నేను తింటున్నప్పుడల్లా అమ్మాయి గుర్తుకొస్తుంది. సరే, అమ్మ కోసం కొన్ని పదార్థాలు తీసుకువెళ్దాం. సరే సూర్యుడు వాయువు, టైం అయింది, పదండి. అమ్మా
వచ్చేసారా నాయనా? సూర్యునాయన, నా కోసం ఏం తెచ్చావు?
అయ్యో అమ్మా, నీకోసం నేనేమీ తేలేదమ్మా. విందు ఆస్వాదించినప్పుడు నువ్వు నాకు గుర్తుకు రాలేదమ్మా.
వాయునాయన, నువ్వేం తెచ్చావు కన్నా?
అయ్యో అమ్మా, నేను తింటున్నప్పుడు నువ్వు నాకు గుర్తుకు రాలేదమ్మా. నేను నీకోసం ఏదో ఒకటి తెద్దామనుకున్నాను కానీ ఏమీ తేలేదమ్మా.
వీడేం చెప్తాడో ఏటో. చంద్రునాయన, నువ్వేం తెచ్చావమ్మా?
అమ్మా, నేను తింటున్నప్పుడల్లా నువ్వే గుర్తుకొస్తున్నావు నమ్ము. అందుకే నీకోసం ఇవన్నీ తెచ్చానమ్మా. బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర అన్నీ తెచ్చానమ్మా.
నా బంగారు కొండ, నువ్వేనమ్మా నా ముద్దుల కొడుకుని. నువ్వు ఉన్నావు, తను చూసి నేర్చుకో. నువ్వు తింటున్నప్పుడు నీకు నీ అమ్మ గుర్తురానందుకు నువ్వు సిగ్గుపడాలి. అందుకే నీకు ఒక శాపం ఇస్తున్నా. ఎండాకాలం అప్పుడు నీ కిరణాలు వేడి అందరినీ బాగా హింస పెడుతుంది. నీ ఎండ రగులుతున్నప్పుడు నీ మొహం చూడడానికి ఎవరో అసూయపడతారు. బయటికి వెళ్ళేటప్పుడు గుడ్డైనా కప్పుకుంటా, లేకపోయినా గొడుగైనా అట్టుకుంటా. ఇదే నా శాపం.
అయ్యో అయ్యో అమ్మ, నన్ను క్షమించమ్మా.
బాయ్. నువ్వు కూడా తనలాగే స్వార్థజీవివి. నువ్వు కూడా తింటున్నప్పుడు నీకు తల్లి గుర్తురానందుకు నీకు కూడా నీకు శాపం ఇస్తున్నా. నీ ఎండాకాలం అప్పుడు నీ వడ సోకి అందరూ నానా తిప్పలు పడతారు. నీ వడగాలి సోకి అందరూ అసూయపడతారు. ఇదే నా శాపం.
అమ్మా అమ్మ వద్దమ్మా, క్షమించమ్మా.
చంద్రునాయన, నువ్వు బిడ్డ, నువ్వు తింటున్నప్పుడు కూడా నీ తల్లిని మరవలేదు. అందుకే తల్లి పట్ల నీకు కృతజ్ఞత ఉంది. నీ రాక కోసం అందరూ వేచి చూస్తారు. నిన్ను ఇంకా అందరూ మెచ్చుకుంటారు. నువ్వు ఇంకెప్పుడు చల్లగానే ఉంటావు నాయన.
అమ్మా.
ఇదే నా శాపం. సూర్యు, నువ్వు ఇంకెప్పుడు ఎండగానే నీ వేడి అందరినీ హింస పెడుతుంది. నువ్వు నీ వడగాలి అందరికీ సోకి నానా తిప్పలు పడతాయి. చంద్రునాయన, నీకెప్పుడు చల్లగానే ఉంటాను నాయన.
అమ్మా అమ్మా, మమ్మల్ని క్షమించమ్మా, ఇంకెప్పుడు ఇలా చెయ్యమమ్మా.
నువ్వు ఎండాకాలం అప్పుడు
సరే.
సరే.